అర్హులైన ఉపాధ్యాయులను సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలి. కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలి. కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలి. ప్రైవేట్ విద్యా సంస్థల విద్యా వ్యాపారాన్ని అరికట్టాలి. ప్రైవేట్ విద్యా సంస్థల విద్యా వ్యాపారాన్ని అరికట్టాలి. ప్రైవేట్ విద్యా సంస్థల విద్యా వ్యాపారాన్ని విద్యార్థుల తల్లిదండ్రుల రక్తాన్ని జలగల్లా పీలుస్తున్న యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి. ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలి. అరికట్టాలి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల విద్యల విధుల ఫీజుల దోపిడీని.
ఏమే ఏముంది ఒకటా రెండా?
అరికట్టాలి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని. అరికట్టాలి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని. నివారించాలి ప్రైవేట్ విద్యా సంస్థల విద్యా వ్యాపారాన్ని.
నివారించాలి.
నివారించాలి విద్యా సంస్థల విద్యా వ్యాపారాన్ని.
నియమించాలి.
నియమించాలి అర్హులైనటువంటి ఉపాధ్యాయులను.
నియమించాలి.
నియమించాలి అర్హులైనటువంటి ఉపాధ్యాయులను.
నియమించాలి.
నియమించాలి అర్హులైనటువంటి ఉపాధ్యాయులను.
నియమించాలి.
సదుపాయాలను కల్పించాలి. విద్యార్థులకు మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలి. విద్యార్థులకు ఆట స్థలాన్ని ఏర్పాటు చేయాలి. విద్యార్థులు ఆడుకునేందుకు ఆట స్థలమును ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
విద్యార్థులు ఆడుకునేందుకు ఆట స్థలంను.
ఏర్పాటు చేయాలి.
జిందాబాద్, జిందాబాద్,
ఏఐఎస్ఎఫ్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్,
ఏఐఎస్ఎఫ్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఏఐఎస్ఎఫ్ జిందాబాద్.
వర్ధిల్లాలి ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్. వర్ధిల్లాలి ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్. వర్ధిల్లాలి ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్. అరికట్టాలి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల విద్యల విధుల ఫీజుల దోపిడీని, విద్యా వ్యాపారాన్ని నివారించాలి.
నివారించాలి.
విద్యా వ్యాపారాన్ని
నివారించాలి. ఫీజుల దోపిడీ చేస్తున్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు ఫీజులతో దోపిడీ చేస్తున్న ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు.
తీసుకోవాలి. తీసుకోవాలి.
విద్యార్థులను, తల్లిదండ్రులను మోసం చేస్తున్న ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు.
తీసుకోవాలి.
అక్రమ ర్యాంకులతో చర్యలు తీసుకోవాలి. అక్రమంగా పాఠశాలలు నడుపుతున్న వాటిపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
అక్రమంగా పాఠశాలలు నిర్వహిస్తున్న వాటిపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
అక్రమంగా పాఠశాలలు నిర్వహిస్తున్న వాటిపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి. మాధవ్ ఈ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజులు విపరీతంగా వసూలు చేస్తూ ఉన్నారు. పేర్లైన పుస్తకాలు అమ్ముతా ఉన్నారు. ఫిట్నెస్ లేని బస్సులు నడుపుతా ఉన్నారు. అర్హతగా లేని ఉపాధ్యాయులు నియమించుకొని విద్యార్థుల జీవితాన్ని నాశనం చేస్తున్నారు. కనీసం ఏ పాఠశాలకు కూడా గ్రౌండ్ ఒకటి కూడా లేదు. ఒక్క పాఠశాలకు గ్రౌండ్ లేదు. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా కనీసం ఒక ఎంక్వైరీ కమిటీ కూడా వేయలేదు. మన డిఈఓ సార్. మనం ఎప్పుడు రాజంపేట ముందు కూడా చెప్తాను.
ఇక్కడ రాజ రాజంపేట మాట్లాడి చేసిన చెప్పినాము
అదే గవర్నమెంట్
క్వాలిఫైడ్ టీచర్లు ఉండాలా, మినిమం క్వాలిఫైడ్ టీచర్లు అన్నా ఉండాలి అట్లీస్ట్.
అవును అవును అవును.
అది కూడా లేకుండా ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి డిగ్రీ అయిపోయిన వాళ్ళంతా ఎలిజిబిలిటీ తీసుకోవడం మరి.
మనం ఏదైనా కంప్లైంట్ ఇస్తే గవర్నమెంట్ స్కూల్ కనిపించామనుకో ఆరు మేఘాల మీద పడతాడు ఎవరైనా.
ఇప్పుడు ఏం చెప్పాలో చెప్పండి సార్, ఆ మాట చెప్తాను.
కానీ కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్ కాడికి ఒక్కరు పోరు.
మొత్తం అన్- అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా కార్పొరేట్ ప్రైవేట్.
గవర్నమెంట్ స్కూళ్ళకి పోతారు తప్ప ఏదైనా హెచ్ఎంని బాధ్యం చేసి పాపం వస్తారు.
ఆ. ఉమ్.
కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్ కన్నా ఒక్కరు కూడా వేయరు.
ఒక సెకండ్ సార్, ఒక సెకండ్ లైన్లో ఉండండి. నేను రిపోర్ట్ రిపోర్ట్.
ఖచ్చితంగా.